హిందూ మతం, జ్యోతిష్య శాస్త్రం బ్రహ్మ ముహూర్తానికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యతను వివరించాయి. ఈ సమయం సూర్యోదయానికి దాదాపు 1.5 గంటల ముందు ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక, శారీరక, మానసిక అభివృద్ధికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో సానుకూల శక్తి ప్రవాహం అత్యధికంగా ఉంటుందని, ఈ సమయంలో చేసే పనిలో విజయం సాధించే అవకాశాలు పెరుగుతాయని నమ్ముతారు. Brahma Muhurtham సమయంలో ఏ పనులు శుభప్రదమైనవి, ఫలవంతమైనవిగా పరిగణించబడతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు Brahma Muhurtham అంటే ఏమిటో తెలుసుకుందాం. Brahma Muhurtham అంటే సూర్యోదయానికి 48 నిమిషాల ముందు సమయాన్ని Brahma Muhurtham అంటారు. ఇది సూర్యోదయానికి దాదాపు గంటన్నర అంటే సుమారు 96 నిమిషాల ముందు ప్రారంభమై సూర్యోదయం వరకు ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం 6 గంటలకు అయితే Brahma Muhurtham ఉదయం 4:24 ప్రారంభమై ఉదయం 6 గంటలకు సూర్యోదయానికి ముందు ముగుస్తుంది. ఈ సమయంలో మానసిక ఏకాగ్రత అత్యధికంగా ఉంటుంది. కనుక Brahma Muhurta సమయంలో ధ్యానం, ప్రాణాయామం, యోగా చేయడం వల్ల మనసు, శరీరం, ఆత్మకు శాంతి, శక్తి లభిస్తుంది. ఈ సమయంలో జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి అనేక రెట్లు పెరుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. కనుక ఈ సమయంలో చదువుకోవడం విద్యార్థులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. Brahma Muhurta సమయంలో చేసే సాధన, మంత్రజపం, భగవంతుని ధ్యానం చాలా ఫలవంతమైనది. ముఖ్యంగా ఈ సమయంలో శివ, విష్ణు, గాయత్రి మంత్రాలను జపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సమయం ఆత్మ పరిశీలనకు ఉత్తమమైనది. మీరు మీ జీవిత లక్ష్యాలు, విధులు, తీర్మానాలను ప్రతిబింబించవచ్చు. కొత్త సానుకూల ఆలోచనలను ప్రారంభించేందుకు ఈ సమయం అత్యుత్తమం. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. మానసికంగా కూడా తాజాగా ఉంటుంది. ఇది రోజంతా సానుకూలత శక్తితో ప్రారంభమవుతుంది. చాలా మంది రచయితలు, కళాకారులు రచన, సంగీత సాధన లేదా చిత్రలేఖనం వంటి సృజనాత్మక పనులకు బ్రహ్మ ముహూర్తాన్ని అత్యంత అనుకూలమైనదిగా భావిస్తారు. ఈ సమయం సృజనాత్మక ఆలోచనలతో నిండి ఉంటుంది.